అన్నిటికీ దీన్ని కూడా ఫస్ట్ వస్తుంది.
కొప్పు గట్టిగా రాలే, ఊడిపోయింది అనుకో మధ్యలో.
నిన్న హ్యాండ్ మసాజ్ కూడా మేడంతో చేయించుకుంది కదా.
ఏ మనం చేసేటప్పుడు అంటున్నా, కొప్పు ఊడిపోయింది అనుకో జారిపోతుంది మధ్య.
ఇక్కడే బకెట్ నీళ్ళు పెట్టుకుని స్నానం చేసేయాలి.
అది ఫస్ట్లో పెట్టుంటే మేడం అప్పుడు పాపం తిని కారిపోయేది, ఏడ కడుక్కొని వెళ్ళిపోయేది.
ఏడ కడుక్కుంటుంది ఈడ?
ఈడ
కొడుతుంది ఇంటికి వెళ్ళి
డ్రెస్ మీద మొత్తం శారీ పైన పెడతారు.
మా మేడం ఒక ఆమె ఉండేది, పెట్టుకునేది ఒక హాఫ్ అన్ అవర్ కడిగేసుకునేది, అట్లాగే సాయంత్రం స్నానం చేసేది.
లేడీస్ అన్నది అంతే ఉంటుంది ఆడ.
అంతే.
నిజమే.
ఆడు చెప్పడం అట్లా చెప్తాడు తప్ప.
ఒక ప్యాకెట్ పడుతుంది కదా మేడం. మీరు ఏం కలపరా ఇంకా వేరే పౌడర్, భృంగరాజ్ అట్లాంటి పౌడర్స్?
కలుపుతా.
ఓన్లీ డైరెక్ట్ హెన్నానే పెడతారు.
ఈ పౌడర్ అవన్నీ వేసేస్తా కానీ ఇప్పుడు
అది ఓన్లీ హెయిర్ గ్రోతింగ్కి, దానికి కలరింగ్, కలర్ కోసం అయితే ఇంక దాంట్లో ఏం కలపద్దు.
ఇంట్లో వాళ్ళకి మాత్రం.
మీ ఇష్టం, దీంట్లో ఏమైనా కలుపుకోవచ్చు.
అంటే అది కాదు మేడం, కలర్కి ఇదైతేనే తిని భృంగరాజు ఆమ్లా పౌడరు అది అనింది కదా, అప్పుడు ఇంత ఇంత క్వాంటిటీ వేసుకోవద్దు కదా.
అని చూపిస్తున్నా. ఆ, ఆ,
నేనైతే ఒక కప్ అది, ఒక హాఫ్ 2 కప్స్ ఇది, అది 2 కప్ 2 స్పూన్స్ అట్లా యాడ్ చేసుకొని పెట్టుకుంటాను.
ఏమైనా డౌట్ ఉంటే మళ్ళా నేను ఓపెన్ చేయండి.
నాకు ఛానల్లో ఉంది, నేను పెట్టాను. నేను హెన్నా మిక్స్ చేసేది అని.
దాంట్లో ఏ వంటకాలను ఓపెన్ చేసుకోండి, కేకులు ఇవన్నీ ఉంటాయి మీ దాంట్లో.
దేంట్లో
యూట్యూబ్ ఛానల్ ఉంది.
నా ఛానల్ ఉంది మేడం, యూట్యూబ్ ఛానల్.
సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారు?
10,000.
10,000 అంటే మీకు మనీ వస్తాయా?
$60 వచ్చినాయి, ఇంకా $100 రావాలి. మానిటైజేషన్ అయిపోయింది, మానిటైజేషన్ కూడా అయిపోయింది ఛానల్.
ఆ?
మంచిగా మంచిగా తగ్గించి.
చాలులే కొద్ది.